అమ్మా, గణేశుడు ఎందుకు ఏనుగు ముఖంతో ఉంటాడు?
చాలా మంచి ప్రశ్న అడిగావమ్మా. నేను నీకొక చిన్న కథ చెప్తాను, విను. ఒకరోజు శివుడు ఇంట్లో లేడు. ఆ సమయానికి పార్వతమ్మ స్నానం చేయబోతుంది. స్నానం చేస్తున్నప్పుడు ఎవ్వరినీ లోపలికి రాకుండా కాపలా ఉండటానికి పసుపు ముద్దతో ఒక చిన్న బొమ్మ చేస్తుంది. ఆ బొమ్మ ఎంత అందంగా ఉంటుందంటే అచ్చం చిన్న పిల్లల్లా ఉన్నదంట. పార్వతమ్మ తన శక్తితో ఆ బొమ్మలో ప్రాణం పోస్తుంది. అలా బాలగణేశుడు జన్మించాడు. గణేశుడు కాపలా కాస్తుండగా శివుడు వచ్చాడు. కానీ గణేశుడు అమ్మ స్నానం చేస్తున్నారు, ఎవ్వరూ లోపలికి వెళ్ళకూడదు అన్నాడు. శివునికి ఆ బాలుడెవరో తెలియక కోపంతో అతని తలను ఖండించారు. అప్పుడు పార్వతమ్మ దుఃఖంతో ఏడుస్తూ శివుణ్ణి వేడుకుంటుంది. అప్పుడు శివుడు గణాలను పంపి దక్షిణ దిశకు వెళ్లి మొదట కనబడిన జీవి తలను తెమ్మని అన్నారు. మొదటగా కనిపించింది ఒక ఏనుగు. అలా ఏనుగు తలను గణేశుని శరీరానికి అమర్చుతారు. గణేశుడు మళ్ళీ ప్రాణం పొందుతాడు.
ఓహో, అందుకే గణేశుడు ఏనుగు ముఖంతో ఉన్నాడా అమ్మా?
అవును బంగారం. అప్పటి నుండి అందరూ ఆయన్ను విఘ్నేశ్వరుడు, గణపతి అని పిలుస్తున్నారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.